హాయ్ అండి, welcome to our channel. So welcome to stitching channel for beginner అండి. ఈరోజు అయితే సో మరొక బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాము, ఓకేనా. సో ఇది కూడా పెద్ద సైజ్ బ్లౌజే అండి, ఓకేనా. ఒక్క నిమిషము. సో ఇప్పుడు మీకు సో బ్లౌజ్ సో సేమ్ ఇది 42 సైజ్ బ్లౌజ్ అండి, ఓకేనా. సో నిన్న మనము స్టిచ్ చేసుకున్న మోడలే, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో ఇప్పుడు మనము ఎలా తీసుకుంటాం తెలుసు కదా. సో బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకొని సో ఇలా బ్యాక్ పార్ట్ ఇలా బ్యాక్ సైడ్ టాకా నుంచి ఇక్కడ షోల్డర్కి ఇట్లా మిడిల్లో మనం ఇట్లా వేసుకొని సో ఇక్కడ ఒక పావు ఇంచు, ఇంకో ఇక్కడ ఒక పావు ఇంచు, సో ఖర్చులతో సహా మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఇలా కొంచెం నీట్గా సో ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి, ఓకేనా. తర్వాత కప్పు తెలుసు కదా, సో ఇలా మిడిల్లా నాకు తెలిసిపోద్ది. సో ఇలా మిడిల్లా వేసుకోండి, మిడిల్లో వేసుకోవాలి. సో ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్, ఓకేనా. సో వీళ్ళకి ఫుల్ సో ఇలా ఇక్కడికి 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. సో చంక డౌన్ వచ్చేసి 9.5 అండి, చంక లూజ్ వచ్చేసి, ఓకేనా. సో కాబట్టి మనము ఇక్కడ నుంచి చంక డౌన్ అనేది సో 6 ఇంచెస్ వరకు అయితే మనం డ్రా చేసుకోవాలి, ఓకేనా. చంక డౌన్ సో 9 ఇంచెస్ కంటే ఎక్కువ ఉంటే చంక డౌన్ 6.5 అట్లా తీసుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ నేను కింద నడుము లూజ్ వచ్చేసి నాకు మొత్తం ఖర్చులతో సహా 13.5 అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను, ఓకేనా. సో నడుము లూజు వీళ్ళకి 11.5 అండి, ఓకేనా. సో ఇక్కడికి ఒక మార్కింగ్. సో ఇక్కడ మనము 2.5 అయితే గల్లా వేసుకొని సో 3.5 షోల్డరు, ఓకేనా. సో ఇక్కడ నేను ఒక 2 మీద 8 గీతలు అయితే సో తీసుకుంటున్నాను గల్లా నెక్. సో వీటిని మనం ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలండి, ఓకేనా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా నీట్గా సో ఇప్పుడు మనం ఒకసారి ఇక్కడ మనకి 6 తీసుకున్నప్పుడు సో ఇక్కడ కూడా 6 తీసుకోవాలి, మర్చిపోవద్దు, ఓకేనా. సో ఇంకా ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది, సో నేను ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా మీరు ఒకసారి చూసారు కదా 6.5. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము సో చంక డౌన్ కోసం 1.5 అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను, ఓకేనా. సో దీన్ని ఇలా తీసుకొని సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ నుంచి మనకు 9.5 చంక లూజ్ రావాలి, ఓకేనా. ఇంకో ఇక్కడికి వచ్చేసింది ఇక్కడికి. సో ఇవి రెండు ఇలా ఇలా చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ సో ఇప్పుడు నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా సో నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ఇలా షోల్డర్కి ఎదురుగా స్ట్రైట్ ఇలా, ఓకేనా, ఇలా బ్యాక్ పార్ట్ అయితే తీసుకోండి, ఓకేనా.